నమస్తే, SV news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ సుంకిశాల రోడ్డు పనులను పరిశీలించారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని టాయిలెట్స్, డ్రింకింగ్ వాటర్, వంటగది, ఓపెన్ జిమ్, గ్రౌండ్, ఇతర వసతులను పరిశీలించి పాఠశాలలోని పలు మరమ్మతులపై ప్రిన్సిపల్, ఎంఈఓ చర్చించారు. పలు వార్డులలో పర్యటించి సమస్యలు తెలుసుకున్నారు.
ఇవి ఒకటి.
బాగుంది. ఇక్కడ లోడ్ పడుతుందంటే ఇది ఇక్కడ ఏమవుతుందంటే ఈ టిష్యూ జర్ర హర్ట్ అవుతుంది. హర్ట్ అయ్యి దాన్ని హీల్ అవుతుంది మళ్ళీ. అంటే మజిల్ గురించి కొంచెం దాన్ని నొప్పి పెట్టడం వల్ల, నొప్పి పెడితే అది మళ్ళీ స్ట్రెంత్ అవుతుంది. అట్లా పెంచుకోవడం రాదు. సురేందర్, ఏం సంగతి? మంచిగా ఉంది, బాగుంది. నేను కొట్టాక కొట్టాను. ఎవరు నలుగురు అంటే నాకు రాత్రి నేనే తిరిగి తిరిగి ఎన్నో ఉంటా. బాగుందా? అట్లా పోయి వస్తాము. ఇప్పుడే తాగినాము.
ఇవాళ కూడా ఇక్కడ అన్ని చెట్లు సార్.
నైరుతి అవుతుంది. అటు నైరుతి అవుతుంది, ఇటు ఆగ్నేయం అవుతుంది.
ఈశాన్యం.
ఆగ్నేయం అటు సైడ్, ఈశాన్యం ఆ రోడ్డు.
ఈస్ట్ కదా సార్ అది.
అది ఉత్తరం, తూర్పు. సరేలే. అది దక్షిణం, ఇది వెస్ట్.
అదే.
దక్షిణం, ఇది వెస్ట్, సౌత్ వెస్ట్. South west అంటే మూల అవుతుంది. సరే, ఎనీవే ఇది డౌన్ ఉంది. ఇదంతా లెవెల్ చేశాను.
లెవెల్ చేసి మళ్ళీ ఆ గోడ లేవాల్సి వస్తుంది మళ్ళీ.
ఆ? అది తర్వాత ఇదైతే అవసరం కదా.
తర్వాత మంచిగా లెవెల్ ఈ లెవెల్ లేవాలన్నా.
లేపాలి అది.
ఇప్పుడు నా క్యాంటీన్ వస్తుంది ఇక్కడ. వెనకకుండా. రోడ్డు చూసే పని ఇన్ని అవుతుంది.
ఈ వాకింగ్ ట్రాక్ జాయింగ్ ట్రాక్ అట్లే చేస్తాం. ఆ? అక్కడ నుంచి రౌండ్ తిరుగుతారు, మళ్ళీ ఇట్లా పోతారు, గీడో రౌండ్ తిరిగి మళ్ళీ ఇట్లా ఇట్లే కదా, అంతేనా? ఆడేం రూమ్ అది?
అంతేనా? ఇది ఆర్డబ్ల్యూ నడుస్తుందా? ఇది మొత్తం అది ఇక్కడ మన అనుకుంటే కదా, సాయినగర్ పోతుంది, సో మన మార్కెట్ రోడ్
ఇదే.
ఎప్పుడు కట్టినావు ఇది? చెప్పండి మళ్ళా దాన్ని బట్టి. ఓకే. ఈడ కూడా ఇవి పెంచాలంటారు కదా,
అవును సార్.
ఏడ పెంచుతారు ఇవి మళ్ళా? కరెంట్ అది పోతుంది, అది ఇక్కడ అది పోతుంది కదా, అది పోతుంది. అది ఇప్పుడు రోడ్ వైండింగ్ పోతుంది కదా,
వాటర్ ట్యాంక్ దాకా పోతుంది. అది జరుగుతుంది సార్, ట్రాన్స్ఫర్ కూడా.
పోయి షిఫ్ట్ చేస్తారు. షిఫ్ట్ చేసినాక మళ్ళీ ఎట్లా చేస్తారు అనేది ఓవరాల్ స్కీమ్ ఎట్లా చేస్తావు చూసి.
ఆ మూలక.